ఈ వార్త చూడంగానే ఓ కొడుకో అయితే డబ్బున్నే అంగడికి పోయి ఓటు కొనిపెట్టుకోవాలి, అప్పటిదాకా ఆగితే గా రేట్లు మనమేం పెడతాం అనుకునేటోళ్ళు చాలా మందే ఉంటారబ్బా. వాళ్ళకి అది ఇప్పుడు అంత ముఖ్యమైనది. మళ్ళా మొక్కు తీర్చుకొని మనసు తృప్తి చేసుకోవాలంటే యాటలు కావాలి కదా మరి.
అంగడికొచ్చుడు, మేకలు చూసుడు, బేరం మాట్లాడుడు, బండి మీద వేసుకొని పోవుడు. జగిత్యాల జిల్లా రాజరంపల్లి అంగట్ల అందరిది ఇదే కథ. అగో రేపాడేమన్నా పండుగ ఉందేమో అనుకునేరు. కాదు కాదు, Medaram Jathara కోసం కొనుక్కోపోతున్నారు. జాతరకి ఇంకో 20 రోజుల టైం ఉంది, కానీ ముందే మేకలు కొనుక్కొని పెట్టుకుంటున్నారు. లోకల్ల సుత సమ్మక్క సారలమ్మ జాతర అయితది. ఈగేముంది, మందిట్లు ఇరగబడే వరకు రేట్లు సుత మస్తు పిరమైనాయి.
సమ్మక్క జాతర గురించి తీసుకున్నాం, బాగా రేట్లు ఉన్నాయి. ఈ పిల్లకు 4200. నార్మల్ రోజులలో దీన్ని 3000, 3500 పెట్టచ్చు.
9.5 నుండి 10,000, 5-6 కిలోలు వెళ్తుంది. రేటు చాలా ఉన్నాయి.
10,000, 15,000 దాకా ఉన్నాయి మేకలకు, 20,000 దాకా ఉన్నాయి.
రాయరంపల్లి అంగడి అంటే మస్తు పెద్దది. చుట్టుముట్టు 7-8 జిల్లాలకెళ్ళి వస్తారు. బస్సులు, గొర్రెలు, మేకలమ్ముడు జోరుంటది. ఈడికొస్తే జరంత అగ్వల దొరుకుతాయని మనోళ్ళు ఆపొచ్చన. కానీ Medaram Jathara పేరు మీద ఇప్పటికెళ్ళే రేట్లు పెరిగే వరకు ఉన్నంతలా పెద్దదో చిన్నదో కొంటబోతున్నారు.
10 రూపాయలు పోయినా కానీ దేవుని కోసం అయినా అందరూ భక్తితోటి ఈ సమ్మక్క పుణ్యానికి బాగా మంది పోతారు.
ఈ 20 రోజులు మనోళ్లే సాస్తారు మంచిగా మేత పెట్టి. ఇక జాతరప్పుడు మేడారం పోయి అమ్మలకు మొక్కు తీర్చుకుంటారు అన్నట్టు. ఇప్పుడే గింత బిరం ఉన్నాయంటే ఇక అప్పటికెట్లుంటాయో పో.